శ్రీ గణేశాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. SSC Jai Hanuman channel యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులందరికీ శుభోదయాన్ని తెలుపుకుంటూ నేటి గ్రహస్థితిని పరిశీలించుకుందాం. ముందుగా పంచాంగము, నేటి పంచాంగము, తిథివార నక్షత్రాలను పరిశీలిద్దాము. ఈరోజు తేదీ 22 ఆగస్టు 2025 శుక్రవారము. తెలుగు పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణ పక్షమి, తిథి చతుర్దశి, ఉదయము 11:36 వరకు. తదుపరి అమావాస్య ప్రవేశము. నక్షత్రము ఆశ్లేష నక్షత్రము రాత్రి 12:53 వరకు ఉన్నది. తదుపరి మఖా నక్షత్రము ప్రవేశము. ఈరోజు వర్జాన్ని పరిశీలించినట్టుంటే పగలు 1:43 నుండి 3:18 వరకు వర్జము కలదు. సూర్యోదయము ఉదయము 6 గంటలకు, సూర్యాస్తమయము సాయంత్రము 6:40 కలదు. నేటి గ్రహస్థితిని ఒకసారి పరిశీలించుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మానసిక ఒత్తిడి కొంచెం అధికంగా ఉంటుంది. మీకు కావలసినటువంటి పనులు లేదా మీరు చేస్తున్నటువంటి పనుల్లోపట జాప్యం వలన మీకు ఈ యొక్క ఆందోళన ఉంటుంది. మీరు ఆందోళన చెందకండి. నెమ్మదిగా మీరు చేసేటువంటి కార్యక్రమాలు చెయ్యండి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ రోజు మీరు ప్రశాంతంగా ఉండుట కొరకు ఖచ్చితంగా ఒక్క నిమిషము లేదా 2 నిమిషాలైనా ధ్యానాన్ని చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి. మీకు డబ్బుల పరంగా అందవలసినటువంటి వ్యవహారాలు ఈ రోజు కొద్దిగా ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. మీ మిత్రుల ద్వారా వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యవహారము లేదా ధనానికి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి శుభవార్తను మీరు వింటారు. మీ యొక్క కుటుంబం లోపట ఈ రోజు మీకు మంచి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్లకు ఈ రోజు కొంచెం మధ్యమ స్థాయిలో ఉంటుంది. మీరు నిరాశ చెందకండి. మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించి కొనసాగించండి. మీకు తర్వాత శుభవార్త అందుతూ ఉంటుంది. మీకు బంధుమిత్రుల వలన ఈ రోజు మంచి అనుకూలత, సంతోషము కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈ రోజు పెద్దలకు నమస్కారం చేసి బయటకు వెళ్ళడం లేదా ముఖ్యమైనటువంటి పనులు చేపట్టడం ద్వారా మీకు మరింత యోగిస్తూ ఉంటుంది, శుభం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ రోజు మంచి శుభవార్తను వింటారు. ధనానికి సంబంధించినటువంటి వ్యవహారాలు చక్కబడతాయి. మీకు రావలసినటువంటి బాకీల్లోపట కొంత మొత్త ధనం ఈ రోజు మీకు లభిస్తూ ఉంటుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. నూతన పనులు ప్రారంభించే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రోజు మీరు మహాలక్ష్మీదేవిని స్మరించి కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈ రోజు మధ్యమ స్థాయిలో ఉంటుంది. మీకు ఎదిరి చూస్తున్నటువంటి శుభవార్తను ఈ రోజు కొంచెం వినే అవకాశం ఉన్నది. మీరు చేసేటువంటి పనుల్లోపట ఆగిపోయిన పనులు ఈ రోజు కొద్దిగా ముందుకు కొనసాగుతాయి. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మధ్యవర్తిత్వం ఈ రోజు మీరు వెళ్ళకండి. మీకు ఈ రోజు అనుకూలంగానే ఉంది. మీకు మరింత ఈ రోజు కలిసి రావాలి అని అనుకుంటే మహాలక్ష్మి అష్టకాన్ని స్మరించడం లేదా ఆ లక్ష్మీదేవి యొక్క నామాన్ని స్మరించి మీరు కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈ రోజు మీరొక శుభవార్తను వింటారు. మీ పనుల్లోపట అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈ రోజు ఫలిస్తాయి. మధ్యవర్తుల యొక్క సహాయ సహకారాలు మీకు కావలసి వస్తుంది. వాళ్ళు కూడా తప్పకుండా సహకరిస్తారు. మీరు చేసేటువంటి పనుల్లోపట ఆటంకాలు ఏమీ ఉండకుండా కార్యక్రమాలన్నీ మంచిగా శుభంగా జరగాలి అనుకుంటే ఈ రోజు లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి పఠించడం మరింత మంచిని శుభాన్ని మీకు కలగజేస్తూ ఉంటుంది. సింహరాశి వారికి ఈ రోజు మీకు కలిసొచ్చే దినంగానే చెప్పుకోవచ్చును. మీ కార్యక్రమాలు ఈ రోజు కొద్దిగా ముందుకు కొనసాగుతాయి. మీ ఆలోచన శక్తి పెరుగుతూ ఉంటుంది. కొత్త ఆలోచన ద్వారా నూతన మార్గాన్ని లేదా నూతన వ్యాపారాన్ని మీరు ఈ రోజు ప్రారంభించే అవకాశం ఉన్నది. మీకు మిత్రుల ద్వారా కొద్దిగా ఇబ్బంది కలగవచ్చును. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన ఒత్తిడి కూడా కొంత పెరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈ రోజు మహాలక్ష్మీదేవి యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవడం మరింత శుభయోగాన్ని చేకూరుస్తుంది. కన్యారాశి వారికి ఈ రోజు మధ్యమ స్థాయి ఫలితాలు కలుగుతాయి. అనవసరంగా మిమ్మల్ని మధ్యవర్తిగా పిలిచి మిమ్మల్ని మనసు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కొనసాగుతాయి. మీరు మధ్యవర్తిగా వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. మాటల లోపట తొందర పడవద్దు. బంధు మిత్రుల ద్వారా మీరు అనవసరంగా వాళ్ళ మనస్పర్ధలు తెచ్చుకోవద్దు.
ఈ రోజు మాట పరంగా మౌనం వహించడం మీకు చాలా ఉత్తమంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఆ యొక్క అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించడం లేదా ఏదైనా దేవి యొక్క ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నమస్కరించడం వలన మీకు కొంతవరకు అనుకూలత కలుగుతూ ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాల లోపట కొంచెం శుభవార్త వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి డబ్బు ఈ రోజు కొంత మొత్తము మీకు అందే అవకాశం ఉన్నది. వ్యాపారం లోపట మీరు కొంత లాభాన్ని గడిస్తారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి వారు ఈ రోజు వాళ్లకు కొంచెం అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. ఈ రోజు మీరు చేసేటువంటి పనులు మరింత అభివృద్ధి చెంది మీకు లాభాన్ని చేకూర్చాలి అని అనుకుంటే ఈ రోజు దుర్గాదేవిని లేదా కాలభైరవుణ్ణి స్మరించి మీరు కార్యక్రమాలు ప్రారంభిస్తే మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ రోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. బంధుమిత్రులను కలుస్తారు. పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాల లోపట ఈ రోజు కొంచెం ముందుకు వెళ్ళి శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాల లోపట నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశం ఈ రోజు ఉన్నది. వృశ్చిక రాశి వారు లక్ష్మీ అష్టోత్తరాన్ని ఒక 3 మార్లు పఠించడం వలన మీకు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వలన మరింత శుభం కలిగి లాభాన్ని చేకూరుస్తాయి. ధనస్సు రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి నూతన వ్యాపారం లేదా నూతన పెట్టుబడులకు సంబంధించి ఈ రోజు మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోవలసి వస్తుంది. మీరు మిత్రులతోని విచారణ చేసి బంధువులతోని ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. ఈ యొక్క డబ్బు వ్యవహారం లోపట తొందరపడకండి. మీకు కావలసినటువంటిది లేదా రావలసినటువంటి ధనం గాని కావలసిన పని గాని ఈ రోజు కొద్దిగా ముందుకు సాగుతూ ఉంటుంది. దాని గురించి శుభవార్త వింటారు. మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మిత్రులతోని ఈ రోజు గడిపే అవకాశం ఉన్నది. ధనస్సు రాశి వారు శ్రీ మహాలక్ష్మీదేవి దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించడం లేదా ఆ లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవడం వలన వీళ్లకు మరింత శుభం కలుగుతూ ఉంటుంది. మకర రాశి వారికి ఈ రోజు మంచి అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. వ్యవహారాల లోపట ముందుకు సాగుతుంది. మీ సహాయం గురించి ఇతరులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇతరులకు ఈ రోజు మీరు కొంత సహాయం చేయవలసి వస్తుంది. మధ్యవర్తిగా కూడా ఉండేటందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క పరిస్థితులను బట్టి మీరు మధ్యవర్తి ఉండాలన్నా లేదా అని చెప్పి నిర్ణయించుకోండి. దగ్గరి వారు నమ్మకస్తులైతేనే మీరు మధ్యవర్తిగా మెదలండి, లేదా దూరం ఉండడం ఉత్తమం. మీ రాశి వారు ఈరోజు మహాలక్ష్మీదేవి దగ్గర ఆ యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవడం చాలా మంచిగా కలిసి వస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి గురువు యొక్క ప్రభావం చేత ఈ రోజు నూతన అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నం లోపట కొంచెం అనుకూలత ఉంటుంది. రావలసినటువంటి ఆ యొక్క ధనానికి సంబంధించిన వ్యవహారం కూడా ఈ రోజు మీకు కలిసి వస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన మంచి ఆదరణ, ప్రేమానురాగాలు పొందుతారు. మీరు చేపట్టేటువంటి కార్యక్రమాల లోపట ఈ రోజు ఏవైనా ముఖ్యమైన మార్పులు జరగాలి అని అనుకుంటే మీరు ఎవరినైనా సలహా తీసుకొని లేదా సంప్రదించి మార్పులు చేర్పులు చేయండి. ఈ రోజు మీరు మహాలక్ష్మీదేవికి శనిగలు లేదా తీపి పదార్థాలు నివేదన చేయడం వలన మీకు మరింత అనుకూలత కలుగుతూ ఉంటుంది, లాభం చేకూరుతూ ఉంటుంది.
మీనరాశి వారిని పరిశీలిస్తే ఈ రోజు మీనరాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు ఫలితం మీరు ఆశించినంతగా రాదు. ఈ రోజు మీకు దూర బంధువుల నుండి కొంచెం మానసికంగా ఒత్తిడి రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోవాలి. వాహనాలపై దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ చేయవలసి వస్తే మీ ఇంటి దేవునికి గాని కులదేవునికి గాని నమస్కారం చేసి మీరు ప్రయాణాన్ని చేయవచ్చును. ఈ రాశివారు ఈ రోజు ధనపరంగా అంటే రుణానికి సంబంధించినటువంటి ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయినా మీరేమీ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. సంతోషంగా సమయానికి మీకు అన్నీ చేకూరుతాయి. ఈ రోజు మహాలక్ష్మీదేవికి మీరు తీపి పదార్థాలు పెట్టడం లేదా లక్ష్మీ అష్టోత్తరాన్ని ఒక 3 మార్లు పఠించడం వలన లేదా వినండి, మీకు చాలా మంచి శుభం కలుగుతూ ఉంటుంది, లాభం చేకూరుతూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.